హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇక ఏమిటి అమెజాన్ కవర్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? అయితే నేనైతే కుకింగ్ వీడియోస్ అయితే రాలేదండి. యూట్యూబ్ ఛానల్ ఎంతవరకు రావడానికి, వీడియోస్ మీ అందరికీ రీచ్ అవ్వడానికి ఎంతో ఉపయోగపడిన వస్తువులతో అయితే ముందుకు వచ్చేసానండి. నేను స్టార్టింగ్లో tripod అయితే తీసుకున్నాను. ఎందుకంటే చేత్తో ఫోన్ పట్టుకుని వీడియోస్ తీయడం అంటే కొంచెం కష్టం అయిపోయింది. ఇంక స్టార్టింగ్లో తీసుకున్నాం. అలాగే మైక్ కూడా తీసుకున్నానండి, చిన్నదైతే. అది అనుకోకుండా పడిపోవడం వల్ల అయితే పాడైపోయింది. ఇంకా కొత్త మైక్ అయితే తీసుకున్నాను. ఇదైతే వీడియో తీసాను. దీంతో పాటు నేను ముందుగా tripod ఇవన్నీ తీసుకున్నాను కదా, ఇవి కూడా ఒకసారి మీ అందరికీ అయితే చూపిందామని చెప్పి ఇంకా వీడియో అయితే తీసానండి. ఇంకా చూసేద్దామండి. ముందుగా అయితే నేను మైక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది క్రాస్ బీట్స్ మైక్ అండి, వైర్లెస్ మైకు. ఈ మైక్ ఏంటంటే అండి, మనకి ఇప్పుడు మైక్ పెట్టేసుకుని మనం వీడియో చేస్తేనే వంటగదిలోనే మనం ఇంకా వాయిస్ కూడా ఇచ్చేసుకోవచ్చండి. సెపరేట్గా ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ మళ్ళీ సెపరేట్గా ఇచ్చుకోవడం అన్నది ఏమి ఉండదు. ఇంకా అక్కడే మనం వాయిస్ కూడా ఇచ్చేసుకోవచ్చు. noisecancellationmic అండి ఇదైతేని. ఇంకా దీని పేరైతే క్రాస్ బీట్స్ మైక్ వైర్లెస్. మనకి ఏంటంటే ఎక్కువగా యూట్యూబ్ ఛానల్లో అదే వ్లాగ్స్ ఎక్కువ తీస్తున్నప్పుడు బయట మనకి ఇలా మైక్ పెట్టుకుని ఇంకా వాయిస్ అయితే అక్కడ ఇచ్చేసుకోవచ్చు. వ్లాగ్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆండ్రాయిడ్ అలాగే ఐఓఎస్ ఫోన్కి అయితే ఉపయోగపడుతుంది. రెండింటికి కూడా ఉపయోగపడే మైక్స్ అండి, రెండేసి ఇచ్చారు కదా. ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్ ఫోన్స్కి అయితే ఉపయోగపడుతుంది. ఇవి రెండు, అవి రెండు. అలాగే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అండి. ఒకసారి నేను ఇది ఎలా ఉపయోగించాలనేది కూడా నేను చెప్తాను, ఒకసారి చూడండి. క్రాస్ బీట్స్ మైక్ ఇవి రెండు ఇచ్చారు కదండి మనకి. ఒకటి ఇలాగా మనకి కలర్కి పెట్టుకోవడానికి, ఇంకా ఒకటి ఆండ్రాయిడ్ ఫోన్, ఐఓఎస్ ఫోన్స్ అని చెప్పాను కదా. ఐఓఎస్ ఫోన్కి అయితే ఇలాగే ఇది అయితే సూట్ అవుతుంది. ఇంకా వెంటనే అయితే కనెక్ట్ అయిపోతుందండి. ఇది ఆండ్రాయిడ్ ఫోన్కి అయితే ఇలాగా సెట్ చేశాను. అసలు ఒకసారి నేను టెస్ట్ చేసి చూసానండి. చూసాక మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాయిస్ క్యాన్సిలేషన్ అండి. ఇంకా మనకి సైడు బయట సౌండ్లు ఏమీ తీసుకోవట్లేదు, బాగుంది మైక్ అయితే. ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇలా కిందన ఇచ్చారండి. ఇక్కడే మనకి ఛార్జింగ్ పెట్టుకునే చూసారుగా, ఇలా మైక్ కూడా మనం మరలా మన వాయిస్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ఇలా సెట్ చేసుకోవచ్చు. రెండే ఇచ్చారు, రెండు ఫోన్లకి ఉపయోగపడేది, ఐఓఎస్ ఆండ్రాయిడ్. ఇలా సెట్ చేసేసుకోవచ్చండి. కింద చూసారుగా మనకి ఛార్జింగ్ అనేది కనిపిస్తుంది కదా, లైటింగ్. ఇక్కడ మనకి ఎంత ఉంది ఛార్జింగ్ అనేది చూసుకోవచ్చు. చూసారుగా, ఒకసారి మీకు కూడా ఉపయోగపడుతుంది, ఒకసారి అయితే చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను స్టార్టింగ్లో తీసుకుందండి tripod ఇది.
లైట్ వెయిట్ tripod అండి, విత్ మొబైల్ హోల్డరు. ఇంకా ఇది అడ్జస్ట్మెంట్ కూడా అండి. ఇలా మనకి స్క్రూ లాగా ఉంటుంది పైన. ఇలా ఫోను మనం పెట్టుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. కిందన మనం కావాలనుకుంటే ఎటు కావాలనుకుంటే అటు వ్లాగ్స్ తీసుకోవడానికి ఇలాగా ఫుల్ వీడియో తీసుకోవడం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కిందన చూసారుగా, ఇది మనం చేసుకోవడం వల్ల ఇది ఏమైందంటే నాకు కొంచెం పాడైందండి, ఇంక ఇదైతే తిరగదు. ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఫెవిక్విక్ వేసి ఇంకా గమ్ము వేసి అంటించేస్తాను. పైకి అయితే కొంచెం మనకి లిఫ్ట్ చేసుకోవడానికి అవుతుంది, కానీ అది అంటించడం వల్ల అదైతే ఇంకా అవ్వదు. కిందన మొత్తం అయితే tripod అయితే బాగుందండి. ఇది ఈ సైడ్ ఆ సైడ్ తిప్పుకోవడానికి మనకి బాగుందండి, అడ్జస్టబుల్గా ఉంది. ఇంకా క్విక్ రిలీజ్ లెగ్స్ అయితేనండి, లాక్స్తో పాటు వచ్చినవి లెగ్స్ అయితే ఇలాగా మనకి కిచెన్లో పెట్టేసుకుని మనకి వీడియోస్ తీసుకోవడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఈ tripod లెగ్స్ రిలీజ్ చేసుకున్న తర్వాత లాక్ వేసుకోవడమే, ఎక్కడికక్కడ లాక్ వేసేసుకోవడం అండి, చాలా ఈజీగా ఉంది. దీనికి కూడా చిన్న బ్యాగ్ లాగా కూడా ఇచ్చారండి ఈ tripod కి, మనకి ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా బాగుంది. చూసారుగా, ఇంకా లాంగ్ తీసుకోవచ్చు మనం, కావాలనుకున్నప్పుడు ఎంత కావాలంతవరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువగా నేను వీడియోస్ చేస్తే దీంతో తీస్తానండి. ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. స్టార్టింగ్లో అప్పుడైతే నాకు 799 ఎంతో పడింది ఇది. ఇలా కిందనైతే ఇలా కిచెన్లో పెట్టేసుకుని మనకి ఇలాగన్నా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి అయితే తీసుకున్నానండి. ఇదేంటంటే మనకి కిచెన్లోనేనండి మన విండోస్ ఉంటాయి కదా, విండోస్ కట్ట ఫిట్ చేసేసుకోవచ్చు. మనకి ఎటు కావాలంటే అటు మనం చేసుకోవచ్చు. ఇది చూసారుగా, ఇలాగా సెల్ ఫోన్ ఇక్కడ పెట్టేసుకోవడమే. ఇది మనకి హెడ్ బోర్డ్కి, అలాగే సైడ్ టేబుల్, డెస్క్, అలా కిచెన్ కౌంటర్ దగ్గర ఇవన్నీ కూడా మనం అలా ఫిట్ చేసుకోవచ్చు అండి. కొంచెం లూజ్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకుని ఫిట్ చేసేసుకోవడమే. ఎలా కావాలంటే అలా రొటేషన్ అవుతుందండి, రొటేట్ అవుతుంది. చూసారుగా, మనకి ఇలాగా లాంగ్గా తీసుకోవచ్చు, ఎలా కావాలంటే మనకు అలాగా వంచుకోవచ్చు అండి. ఇది కూడా ఈజీగానే క్యారీ చేసుకోవచ్చు మనం. ఇంకా నెక్స్ట్ అయితే నేను selfiestick అయితే తీసుకున్నాను. ఇది రీసెంట్గా తీసుకున్నాను, బయట బ్లాగ్స్ తీసుకోవడానికి ఎక్కడికన్నా క్యాంపులు వెళ్ళినప్పుడు అని selfiestick అయితే తీసుకున్నాను. ఇది ఎల్ఈడి లైట్ అయితే వస్తుంది. అండ్ స్టాండ్ కూడానండి, tripod స్టాండ్తో సహా వచ్చింది. ఇది చిన్నగానే ఉందని మన హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేసేయచ్చు. చూసారుగా, ఇక్కడ మనకి ఫోన్ అయితే పెట్టుకోవటానికి చిన్న లూజ్ చేసుకుని ఎటు కావాలంటే అటు మనం పెట్టుకోవచ్చు.
చిన్న ఎల్ఈడి లైట్ చూసారుగా, వైట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఎల్ఈడి లైట్ లాగా వచ్చింది. దీనికి కూడా మనకి కనెక్షన్ ఇచ్చారండి, ఇంకా మనం ఛార్జ్ చేసుకోవచ్చు. ఇలాగ చిన్నగా మనకి వంటల దగ్గర కూడా ఉపయోగపడుతుంది. చిన్న స్టాండ్ తోటి tripod, సెల్ఫీ స్టిక్స్. ఇంకా ఏంటంటే ఇది బ్లూటూత్ వైర్లెస్ అండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇది బయటకైతే తీసేసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్షన్ వచ్చింది కదా. మనకి ఎక్కువగా సెల్ఫీస్ అలాగే వీడియోస్ మనం ఓన్గా తీసుకోవడానికి ఉపయోగపడుతుంది సెల్ఫీస్. అలాగా బయట నుంచి కూడా కొంచెం దూరంగా ఉండి కూడా మనం ఇలాగ ప్రెస్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఇంకా ఫొటోస్ కూడా వచ్చేస్తాయి. బాగుందండి ఇది కూడా, ఒకసారి మీరు చూడండి. ఇది కూడా నాకు తక్కువ రేట్లోనే వచ్చేసింది. ఇంకా నేను తీసుకున్న యూట్యూబ్కి chanelkiupayogapadinaitems అయితే మీకు చూపించాను కదా, tripod, ఇంకా selfiestick అండి, అలాగే మైకు. ఒక్కసారి అయితే మీరు చూడండి, ఇవి నచ్చితే ఒకసారి మీరు కూడా, నేను ఇవన్నీ కూడా అమెజాన్లో తీసుకున్నానండి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.